మొహమ్మద్ ప్రవక్త జన్మదినాన్ని పురస్కరించుకొని జరుపుకునే మిలాద్ ఉన్ నబీ సందర్భంగా శాంతి ర్యాలీ నిర్వహిస్తున్నామని ముస్లిం పెద్దలు తెలిపారు. నెల్లూరు కోటమిట్ట ఎసెఫియా మసీదు నుంచి బార్గాసు మద్రాసు బస్టాండ్ గాంధీ బొమ్మ మాలమూడి బస్టాండ్ చిన్న బజార్ మీదుగా తిరిగి కోటమిట్టకు చేరుకుంటుందన్నారు. ఈ శాంతి ర్యాలీలో సుమారుగా యాభై వేల మంది పాల్గొంటారని, ఈ శాంతి ర్యాలీని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్, సయ్యద్ సమీ హుస్సేని, షకీల్ హజార్, జాఫర్ మొహిద్దీన్, కలేషా, జాఫర్ షరీఫ్, హయద్ బాబా, ఇంతియాజ్ రఫీ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం సోదరులారా, చాలా సంతోషం. ఎందుకంటే ప్రవక్తలకు ప్రవక్త, ప్రపంచ శాంతి ప్రదాత, అదేవిధంగా సమాజంలో మహిళలకు సమాన హక్కు, అంటరానితనానికి నిర్మూలన, సతీ సహగమనాన్ని నిర్మూలించిన ప్రపంచ వ్యాప్తంగా ప్రజల్లో మానవత్వాన్ని అదేవిధంగా సమానత్వాన్ని చాటిన మహాప్రవక్త ముహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి పదిహేను వందల జన్మదినోత్సవ వేడుకలను ఈ సంవత్సరం చాలా ఘనంగా జరుపుకుంటున్నాం. అదేవిధంగా ఏదైతే మొహమ్మద్ ప్రవక్త గారి గురించి ప్రపంచంలో ఎవరిని అడిగినా కానీ ప్రపంచవ్యాప్తంగా సంస్కరణలు తీసుకుని వచ్చిన ప్రపంచ సంస్కరణకర్త మొహమ్మద్ ప్రవక్త అని చెప్పి అన్ని కులాలకు చెందిన స్కాలర్లు చెప్తారు. ఈ సంవత్సరం మన కోటమిట్ట సమ కోటమిట్ట సెంటర్ నుంచి యూసుఫియా మసీద్ వద్ద నుంచి ఏదైతే మొహమ్మద్ ప్రవక్త గారి శాంతి ర్యాలీ నడుస్తుందో ఆ ర్యాలీలో దాదాపు యాభై వేల మందికి పైచిలుకు వస్తారనేది ఒక నమ్మకం మాకుంది. ఎందుకంటే పదిహేను వందల సంవత్సరాలు అనేది ఒక ఫిగర్ అనమాట. పదిహేను వందల సంవత్సరాలు, వెయ్యి సంవత్సరాలు, రెండు వేల సంవత్సరాలు అని చెప్పి ఇంకా మనం అందరం కూడా గర్వంగా సంతోషంగా ఎందుకు ఫీల్ అవుతున్నామంటే ఈ పదిహేను వందల సంవత్సరాల ప్రవక్త గారి జన్మదినోత్సవ వేడుకల్లో ఈ కార్యక్రమానికి మన సింహపురి గడ్డ మీద ఉన్న మైనార్టీల ఆశాజ్యోతి అయిన హాజీ అబ్దుల్ అజీజ్ గారు రాష్ట్ర వక్ఫ్ బోర్డ్ చైర్మన్ లాగా అతనికి ప్రభుత్వం నియమించడం, అతను వక్ఫ్ బోర్డ్ చైర్మన్ అయిన తర్వాత మొహమ్మద్ ప్రవక్త గారి పదిహేను వందల జన్మదినోత్సవ వేడుకలు రావడం అనేది అది యాదృచ్ఛికం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి పురస్కరించుకొని పెద్ద మనసు చేసి ఇక్కడికి వచ్చే ప్రతి భక్తులకు అన్నప్రసాదాన్ని కూడా ముందుకొచ్చి నేను అందిస్తానని చెప్పి తెలియజేసినందుకు హాజీ అబ్దుల్ అజీజ్ గారికి మా అందరి ముస్లిమ్స్ అందరి తరఫున సలాములు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మనం ఏదైతే ప్రవక్త గారు మాకు చూపించిన మార్గం ఉందో, ఏదైతే ఇస్లాం ధర్మం మాకు నేర్పించిందో దానికి అనుగుణంగా ఎక్కడ కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా ఇక్కడ నుంచి ఏ ర్యాలీ అయితే జరుగుతుందో ఆ ర్యాలీని చూసిన తర్వాత ఎవరైనా ర్యాలీ చేస్తే, ఎవరైనా ఒక కార్యక్రమం చేస్తే ఏ విధంగా మొహమ్మద్ ప్రవక్త గారి జన్మదినోత్సవ వేడుకలను ముస్లింలు చేశారో ఆ విధంగా చెయ్యాలా అని ప్రతి ఒక్కరూ మా మీద ప్రశంసలు కురిపించే విధంగా ఈ కార్యక్రమం చేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమం ఏ రాజకీయ పార్టీకి కానివ్వండి, ఏ ఒక్క వ్యక్తికి కానివ్వండి, ఇది ఎవరికి సంబంధించింది కాదు. ఎందుకంటే అష్హదు అల్లా ఇలాహా ఇల్లల్లా మొహమ్మద్ రసూల్లా సల్లల్లాహు అలైహి వసల్లం అనే కల్మా ఏదైతే ఉందో అది యూనివర్సల్. ముస్లింలు ఎవరైతే కల్మా చదివిన ముస్లింలు ఉన్నారో, ఎవరైతే ప్రవక్త గారిని ప్రేమిస్తారో వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పార్టీలకు జమాత్లకు అతీతంగా రావాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి అన్ని విధాలుగా సర్వశక్తులు ఊడించి పనిచేస్తున్న ఈ కమిటీ సభ్యులు, ఇక్కడ ఉన్న యువకులు అందరూ కూడా మనం హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మంత్రి నారాయణ గారికి ఈ మన ఈ మొహమ్మద్ ప్రవక్త గారి జన్మదినోత్సవ వేడుకల గురించి అతనికి ఆహ్వానం ఇచ్చినప్పుడు చాలా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యి ప్రభుత్వ పరంగా, అదేవిధంగా ఏ ఏ సౌకర్యాలు మీకు కావాలన్నా కానీ పోలీస్ పర్మిషన్ కానివ్వండి, కార్పొరేషన్ వాళ్ళకి చెప్పి క్లీనింగ్ కానివ్వండి, లైటింగ్ కానివ్వండి, ఇవన్నీ కూడా అతని దగ్గర నుండి చూసుకుంటున్నారు. అదేవిధంగా మన రాష్ట్ర వక్ఫ్ చైర్మన్ హాజీ అబ్దుల్ అజీజ్ గారు అందరినీ సమన్వయపరిచి అధికారులతో మాట్లాడి ఏదైతే ఈ కార్యక్రమం జరుగుతుందో ఈ కార్యక్రమం వల్ల కేవలం ర్యాలీలో పోయే వాళ్ళకి కాదు, అక్కడికి వచ్చే ట్రాఫిక్ కూడా ఇతర ప్రజలకు కూడా ఇబ్బంది కలగకుండా ఉండేటట్లు కార్యాచరణ రూపొందిస్తున్నారు. అల్హమ్దులిల్లా, మనం అందరి సహకారంతో, మీ అందరి సహకారంతో రేపు శుక్రవారం రోజు సాయంత్రం మగ్రీబ్ నమాజ్ తర్వాత ఆరు గంటల తర్వాత ఐదో తేదీ కోటమిట్ట యూసుఫియా సెంటర్ నుంచి ఏదైతే ఈ ర్యాలీ పోద్దో చరిత్రలో ఒక స్వర్ణాక్షరాలతో లిఖించే విధంగా ఈ ర్యాలీ ఉంటుందని తెలియజేసుకుంటున్నా. అస్సలాము అలైకుం.
అస్సలాము అలైకుం. శుక్రవారం సెప్టెంబర్ ఫిఫ్త్ మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి పదిహేను వందల సంవత్సరాలు వారు జన్మించి ఆయన యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని యావత్ ప్రపంచం, ఈ ప్రపంచంలో ప్రతి దగ్గర ఒక పండగగా చేసుకోవడం ఈ పదిహేను వందల సంవత్సరాల నుంచి జరుగుతూనే ఉంది. మరి మహాప్రవక్త ఒక కులానికో, ఒక మతానికో, ఒక ప్రాంతానికో కాదు. ఎలాగైతే సృష్టికర్త ఒక్కడే, భగవంతుడు ఒక్కడే, అలాగా ప్రవక్త కానీ యావత్ మానవుల కోసం వచ్చింది.
ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం ప్రవక్త గారి యొక్క జీవితం శాంతి, కారుణ్యం, పేదలకు సహాయం చేయడం, ఈక్వాలిటీ, గొప్పవారు పేదవారు, రంగులతో ప్రాంతాలతో ఎక్కడ వ్యత్యాసం చూపలేదు. పేదలకు సహాయం చేయడం, అణగారిన వర్గాల్ని సమానత్వం చేయడం, ఈ సమాజంలో మార్పు కోసం ఈ పదిహేను వందల సంవత్సరాలు కానీ మారుతూ వచ్చింది. మరి నెల్లూరులో మాకు తెలిసి నలభై సంవత్సరాల నుంచి రేపు శుక్రవారం సాయంత్రం ప్రతి ఒక్కరూ దీంట్లో భాగస్వామ్యం అయ్యి దీన్ని దిగ్విజయం చేయాలని కోరుతున్నా. అదేవిధంగా ఆ రోజు వచ్చిన వాళ్ళకి కానీ ఇక్కడ అందరికీ భోజనాలు అవన్నీ కానీ ఏర్పాటు చేయడం కానీ జరుగుతుంది. షాదీ మంజిల్లో ఆ ఏర్పాటు చేస్తారు. తప్పకుండా ఈ యొక్క ప్రోగ్రామ్ని ఇక్కడ ఏదైతే కమిటీ ఉన్నారో వీళ్ళు దాదాపు నలభై సంవత్సరాల నుంచి ఇక్కడ చేస్తున్నారు. వాళ్ళందరికీ మా సహాయ సహకారాలు గవర్నమెంట్ నుంచి, మరి వ్యక్తిగతంగా, మరి ఇక్కడ ఉండే మా ఈ స్థానిక ఎమ్మెల్యే నారాయణ గారు, మంత్రి గారు, వాళ్ళందరి సహాయ సహకారాలు ఉంటాయి. తప్పకుండా దీన్ని ఒక దిగ్విజయం చేయాలని మీడియా పత్రికా విలేకరులకి, మీడియా మిత్రులకి, అలాగనే పోలీస్ వాళ్ళందరితో కానీ మున్సిపల్ కార్పొరేషన్ అందరితో సమన్వయం సమన్వయం చేసి దీన్ని బ్రహ్మాండంగా సక్సెస్ చేయాలని ప్రతి ఒక్కరిని కోరుతున్నాం.
ఈరోజు ప్రెస్ మీట్కి ముఖ్య అతిథిగా వచ్చిన అజీజ్ గారికి, ఇక్కడ ఉండే అన్ని పార్టీలు, అన్ని మతాలు అందరూ కోటమిట్ట విషయం ఇవాళ ప్రెస్ మీట్ జరిగింది. రేపు శుక్రవారం సాయంత్రము ఒక నెల్లూరు జిల్లా నుంచి కాదు, ప్రతి గ్రామం నుంచి, ప్రతి వీధి నుంచి, ప్రతి ఊరు నుంచి అందరూ తరలి రావాల్సింది. పదిహేను తేదీ సాయంత్రం ఆరు గంటల నుంచి ఈ ప్రోగ్రాం జరుగుతుంది కాబట్టి మిలాద్ నబీది అందరూ దయ ఉంచి ప్రతి ఊరు నుంచి, అనాసరం కానీ, ఏసుపేట కానీ, కస్మూరు కానీ, రకరకాల ఎన్ని ఊర్లు ఉన్నాయో ప్రతి గ్రామం నుంచి రావాలని కోరుకుంటున్నాము. దేనికంటే ఈ రోజు పదిహేను సంవత్సరాలు శుక్రవారం అంటే మాకు ముస్లిం పవిత్ర రోజు. పదిహేను సంవత్సరాలు మా సంవత్సరం మా మొహమ్మద్ ప్రవక్త పుట్టినరోజు. దేనికంటే ఆ పదిహేను సంవత్సరాలు అంటే ఇంకా జీవితంలో మేము మర్చిపోలేము.
వందలు పదిహేను వందలు.
పదిహేను సంవత్సరాలు అంటే పదిహేను పదిహేను సంవత్సరాలు పదిహేను అదే పదిహేను వందల సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు అయింది ఆయన జన్మించి. మాకి బట్టలు కానించి నవాజ్ ఎట్లా మనిషి ఎట్టు బతకాలంటే నేర్పించిన ఎవరంటే మా మొహమ్మద్ సల్లాహ్ సల్లం నేర్పించాడు. ఒక సైంటిస్ట్ అతను. ప్రపంచంలో ప్రతి ఎట్టు నిద్రపోవాలా, ఎట్టు పనుకోవాలా ప్రతిదీ నేర్పించింది. మనిషి ఎట్టు పుట్టుక జనం నుంచి మరణం దాకా నేర్పించిన ఘనత ఎవరంటే మా మొహమ్మద్ ప్రవక్త. ఆయన ఆయన పుట్టినరోజు కోసం మీరందరూ తల్లి వచ్చి శుక్రవారం కుటుంబ సమేత రావాలని కోటమిట్ట సెంటర్కి నేను కోరుకుంటున్నాను.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు మిలాదున్ నబీ సందర్భంగా విలేకరుల సమావేశం కోటమిట్ట సెంటర్లో నిర్వహించడం జరిగింది. ప్రతి ఏటా నిర్వహించే విధంగానే మిలాదున్ నబీ పదిహేను వందల సంవత్సరాలు ఈరోజు మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు జన్మించి ఆయన యొక్క పదిహేను పదిహేను వందల సంవత్సరాల జన్మదినోత్సవ సందర్భంగా నెల్లూరు నగరంలో ప్రతి ఏటా నిర్వహించే మిలాదున్ నబీ కార్యక్రమం ఘనంగా నిర్వహించాలని చెప్పి ముస్లిం పెద్దలు, నాయకులు, మిలాదున్ నబీ నిర్వహించే కమిటీ నిర్వహించే కమిటీ ఎవరైతే ఉన్నారో మేమందరం ఈరోజు సమావేశం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
वो भी ऐसा हाँ.
అయితే మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ ప్రపంచంలో సర్వ మానవాళి కోసం కారుణ్యమూర్తిగా అవతరించినటువంటి ప్రవక్తలకే ప్రవక్త, జగద్గురువు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. ఆయన చూపించినటువంటి సన్మార్గం వైపు ఈరోజు రెండు వందల యాభై కోట్లకు పైగా ఈరోజు మానవులు సన్మార్గంలో నడుస్తున్నారంటే ఇది మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చూపించినటువంటి సన్మార్గం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియచేస్తూ ఈ యొక్క శాంతి ర్యాలీలో ప్రతి ఒక్కరూ పాల్గొంటారు. చుట్టుపక్కల ఉన్నటువంటి వారు ముస్లింలు కాదు, ముస్లింలే కాకుండా అందరూ నాయకులు కూడా పాల్గొంటారు. ఈ కార్యక్రమం చాలా విజయవంతంగా ప్రతి ఏటా కూడా జరుగుతుంది. ఈ ఏటా కూడా బాగా జరుగుతుందని చెప్పి మన వక్ఫ్ బోర్డ్ చైర్మన్ ఎవరైతే అబ్దుల్ అజీజ్ గారు, రాష్ట్ర వక్ఫ్ బోర్డ్ చైర్మన్ వారు కూడా ఈరోజు పత్రికా సమావేశంలో మాట్లాడి మాట్లాడి ఈ యొక్క ప్రకటన చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి నెల్లూరు నగర ప్రజలకు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
बड़ी खुशी की बात यह है कि इस साल पंद्रह सौ साल मिलाद शरीफ आने वाला है। जुमा के दिन इंशाअल्लाह ताला मस्जिद यूसुफिया मीलाद सेंटर से हजारों की तादाद में मगरिब की नमाज के बाद हमारे हाजी अब्दुल अजीज भाई के ज़ेर सदारत में इंशाअल्लाह ये जुलूस मोहम्मदी सल्लल्लाहु अलैहि वसल्लम निकलेगा। तमाम ही लोग इस जुलूस में शामिल होकर तमाम सवाब दारैन हासिल करें और इस जुलूस को कामयाब करें और नबी रहमत सल्लल्लाहु अलैहि वसल्लम की मोहब्बत से माला माल हो जाए। नारे तकबीर, नारे तकबीर।
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.